Good afternoon friends. మా ఊర్లో ఎండ చూసారా ఎలా ఉందో? ఈ ఎండకి పనికి రావాల్సి వచ్చింది నేను. ఇప్పుడైతే పని చేయాలి. ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది ఈరోజు మా ఊర్లో అయితే. ఎండ చూసారా, కళ్ళు మిరుమిట్లు గొలుపుతుంది ఈరోజు మా ఊర్లో. విపరీతంగా కాస్తుంది ఎండ అయితే. ఈ ఎండకైతే పని ఎక్కువగా వచ్చింది. పని లేకపోతే ఒక బాధ, పని వస్తే ఒక బాధ. ఈ ఎండకి చేయాలంటే నాకు కూడా చికాకుగా ఉంది, కానీ తప్పదు, చేయాలి. పని లేకపోతే ఒక బాధ, పని వస్తే ఒక బాధ. ఎండ ఏమో ఎక్కువగా ఉంది. ఈ ఎండ తగిలితే నాకు తలనొప్పి వస్తుంది. ఈరోజు నాకు పని అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. కానీ ఈరోజు ఈ మధ్య అంత కరెంట్ లేక పని లేదు కదా, ఈ మధ్య అంత కరెంట్ లేక పని లేదు. ఇవాళ ఈ పని చేస్తేనే షాప్ రెంట్కి ఈ రోజుకైతే కంప్లీట్ అయిపోద్ది. ఇకపోతే మనకి ఇంకా పంతొమ్మిది రోజులు మనకి మన ఇష్టం, ఇంకా ఇంటి రెంట్ సంపాదించుకుంటాము, ఇంకేం సంపాదించుకుంటాము మన ఇష్టం అనమాట. ఈ రోజుకి షాప్ రెంట్ కరెంటు బిల్ అయితే పూర్తి చేయగలం. ఎందుకంటే ఈ మధ్య కరెంట్ ఐదు రోజులు లేదు. అందువల్ల వచ్చి ఇలా పని వచ్చినా ఒప్పుకున్నా. మా పని ఎలా ఉంటుందంటే ఒకసారికి వస్తూ వస్తే మనకు నచ్చినట్టు డైలీ రాదు, వస్తే వస్తుంది, లేకపోతే ఆగిపోద్ది. ఇలా ఉంటుంది మా పని. ఒక్కపోతగా ఉంది, బాగా ఎండగా ఉంది. కానీ వాళ్ళు ఈ పని చేస్తేనే నాకు షాప్ రెంట్ అనేది వెళ్ళిపోదు. ఈ పని చేస్తే కూడా సాయంత్రానికే తలనొప్పి వస్తుంది. ఎండ చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. ఎందుకో నేను ఊరికి పోయేటప్పుడు నిన్న నిన్న కూడా అలాగే ఉంది ఎండ, ఈరోజు అలాగే ఉంది ఎండ, ఎక్కువ బాగా ఎక్కువగా ఉంది. నిన్న నేను ఊరికి వెళ్ళాను కదా సింగ లేకుండా, ఊరికి పోయేటప్పుడు అలాగే ఉంది ఎండ. ఎండకైతే ఈ ఆయాసం గస అన్నీ వస్తున్నాయి మాకైతే ఎండ దెబ్బకి. బిత్తరలు వేసిపోతుంది అనమాట మనిషికి, అలా ఉంది ఎండ. కానీ వచ్చినప్పుడు పని చేసుకోవాలి. మాకుండేదే నాలుగు అన్ని ఖాతాలు వెళ్ళిపోయి వెళ్ళిపోయి నాలుగు ఐదు నాలుగు ఖాతాలు ఉండి, ఇంక ఈ నలుగురికి కూడా మనం కాదంటే కుదరదు, పని చేసుకోవాలి తప్పదు. అయితే వాస్తవానికి అయితే భగవంతుడి దయ వల్ల ఎక్కువ ఇంతకు ముందులాగా ఎక్కువ పని అయితే మనం చేయలేము. మన సరిపడా కొద్దిగా కొంచెం కొద్దిగా పని వస్తే దేవుడి దయ వల్ల జరిగిపోయేది జీవితం. మరీ అంత స్లోగా కాకుండా ఇంకొద్దిగా పని రావాలని కోరుకుంటున్నా. ఇలా హడావుడి కాకుండా రెగ్యులర్గా ఎంతో కొంత అయితే పని వస్తే మంచిది.
ఎండకేమో బాగా ఎండ దెబ్బకి ఎక్కువ ఒక్కొక్క దెబ్బకి ఆయాసం వస్తుంది నాకైతే. గ్యాస్ ఫామ్ అయ్యి గ్యాస్ ట్రబుల్ వస్తుంది. ఇంకొక ఎడ్డు చేయాలి, పొద్దున ఒక ఎడ్డు చేసా, ఇంకొక ఎడ్డు కూడా చేయాలి. ఇలా ఉంటుంది మా అవస్థలు. చాలామంది అనుకుంటారు సులువుగా వస్తాయి డబ్బులు అనుకుంటారు, వచ్చే వాళ్ళకి వస్తాయి, టెక్నికల్గా సంపాదించే వాళ్ళకి. కానీ మోసం చేయకుండా నిజాయితీగా పనిచేయాలంటే మటుకు ఇలా ఉంటుంది కష్టం. ఎంతో కష్టపడితే కానీ డబ్బులు రావు. ఇంకా మాయలు చేసే వాళ్ళ సంగతి అయితే మనం చెప్పాల్సిన పని లేదు. ఈ పనుల్లో కూడా చాలామంది మాయలు చేస్తారు. చేసిన వాళ్ళే బాగా వాళ్ళనే నమ్ముతారు జనాలు. కరెక్ట్గా ఉండేవాడు నమ్మటం కష్టం. ఎందుకంటే కరెక్ట్గా ఉండేవాడి మాట గట్టిగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే వాడు వాడి మీద కోపం వస్తుంది, వాడు మాట్లాడే మాటలకి కోపంగా మాట్లాడతాడు. కరెక్ట్గా నిజాయితీగా ఉండేవాడు. పొద్దున ఒక హెడ్ క్లచ్ బిల్లు చేసా, ఇగో రెండు హెడ్లు చేయాలి ఇప్పుడు. ఈరోజు పని అయితే ఇది. చూశారు కదా, మనం పైకేమో చూసేదానికి బాగా నీట్గా కనపడతాం, కానీ వర్క్ అయితే హార్డ్ వర్క్ చేస్తాము. చూసేవాళ్ళు వీడికి ఏం లేదనుకుంటారు మాకు, కానీ వర్క్ ఇంత కష్టపడితేనే మనకు అక్కడ డబ్బులు వచ్చేది, నటన జరిగేది. ఇది ఈరోజు పని వీడియో. మొత్తం చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది, ఈ ఎండకు పని చేయాలి. మొత్తం వీడియో చేయాలంటే చాలా టైం పట్టింది కాబట్టి ఇంతవరకు ఆపేస్తున్న వీడియో. ఈ పని పూర్తి అయితే దాదాపు రెండు గంటలు పట్టిద్ది. ఈ రెండు ఎడ్లు చేస్తే రెండు గంటల టైం పట్టింది కాబట్టి అప్పుడు దాకా మనం వీడియో ఉంచలేం కాబట్టి ఆపిస్తున్నాం. ఈరోజు పని అయితే ఇది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends, thank you.